నా పేరు ఆనంద్. నా జీవితంలో ఎలాంటి రోజు నేను చూడకూడదనుకున్నానో, ఎలాంటి రోజు నాది కాకూడదనుకున్నానో ఆ రోజు ఈ రోజు అయింది. దానికి కారణం నా ప్రేమ కథే. ప్రతి ప్రేమ కథకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. కానీ నా ప్రేమ కథకి ప్రాబ్లం నేనే. ఎందుకంటే నాకు OCD ఉంది, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. డెప్త్లోకి వెళ్తే దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. కానీ నాకున్న రకం అతి శుభ్రం, విపరీతమైన నీట్నెస్. చేసిన పనే చేయటం, రుద్దిన చోట రుద్దటం, చిన్న చిన్న విషయాలు కూడా పెద్దగా రియాక్ట్ అవటం. దీన్నే మన ఇళ్లలో చాదస్తం అంటారు. కానీ అది చాదస్తం కాదు, రోగం. ఈ రోగానికి నా లవ్ స్టోరీ యాడ్ అయితే లేట్ ఎందుకు, మీరే చూడండి.
రే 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 రే, ఆ బండి నీది కాదురా, ఈడిది.
కడగనీయండి సార్, బాగా కడుగుతున్నాడు. నా బండి ఎప్పుడు వర్షంలో తడవడే గానీ కడగడం ఇదే మొదటిసారి.
అరే బురద అంటే నీదు కడుక్కోవాలరా, పక్క వాళ్ళు ఎందుకు?
రే, నా కళ్ళు బురదని మాత్రమే చూస్తాయి, అది నాదా పక్కనోడదా అని కాదు. నా మైండ్ డిస్టర్బ్ అయితే సర్ఫేస్ రుద్దేయటమే.
అలా రుద్ది రుద్ది నా కారు చూడు ఎలా నాశనం చేశావు. అసలు అది ఏ కలర్ కారు కొన్నానో నాకే గుర్తులేదు. దగ్గర గుర్తుందా? రే
సూపర్.
ఇక మీరిద్దరు ఆరబెట్టుకోవచ్చు.
ఆరబెట్టుకోవాలా?
సార్ సార్ సార్, నా బ్యాగ్ కూడా మట్టుంది సార్.
మట్టి పోద్దిలే, పోద్ది పోద్ది.
అరే అది బ్రెడ్ రా.
తెలుసు, కానీ దులుపుకు తింటే ఓ సాటిస్ఫాక్షన్.
ఆ పాలు మాత్రం ఊదుకుందాగు, లేకపోతే కాలిపోద్ది.
Sit straight.
Happy Valentine's Day.
Same to you.
Flower తీసుకో.
అది తీసుకోవాలంటే నీ చేతి గ్లౌజ్ వేసుకోవాలి, శానిటైజర్ రాసుకోవాలి.
ఆనంద్, అమ్మాయిని టచ్ చేయడానికి కూడా నీ ఓసిడి రూల్స్ ఫాలో అయితే లైఫ్లో నీకు లవర్ దొరకడం చాలా కష్టం.
ఏం పర్లేదు. అయినా నేను ప్రేమించేది, నన్ను ఇంప్రెస్ చేసేది, నా కోసం పుట్టిన ఆ క్లీన్ అమ్మాయి ఎక్కడ ఉండే ఉంటుంది. ఆ దేవత కనపడినప్పుడు ఈ హార్ట్ ఆటోమేటిక్గా రియాక్ట్ అయ్యి మైండ్ యాక్సెప్ట్ చేసేలా చేస్తుంది.
ఆనంద్ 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 ఆనంద్, నోటి దాకా వచ్చిన ఫుడ్ని, చేతి దాకా వచ్చిన ఫ్లవర్ని కాదండం మహాపాపం. 6 మంత్స్ నుంచి ప్రేమిస్తున్నాను నిన్ను, అస్సలు దేగట్లేదు నన్ను. నీ క్యారెక్టర్ని స్టడీ చేసి చెప్తున్నాను, నువ్వు అనుకున్న అమ్మాయి దొరకడం చాలా కష్టం. ఇన్ కేస్ దొరికినా నీ బిహేవియర్తో ఆ అమ్మాయిని దూరం చేసుకుంటావు. సో నా ప్రేమను కాదనుకో ప్లీజ్, నన్ను యాక్సెప్ట్ చేయవా?
Don't touch, distance.
Okay
ఏదో చెప్తున్నావు. నువ్వు అన్నట్టు నిజంగా నేను ప్రేమించే అమ్మాయి వస్తే నా లవ్ని ఎలా గెలిపించుకోవాలో నాకు బాగా తెలుసు. Okay, you can go.
Anand please.
Go. ఎటు చూస్తున్నారు?
కంట్రోల్.
భలే సాగుతుందిరే.
తినే చోట ఎవడన్నా చెప్పులు పెడతారా?
నడిచే చోట ఎవరన్నా చూయింగా మోస్తారా?
మర్యాదగా తీస్తావా తీయవా?
నాదని గ్యారంటీ అంటే
ఏంటి
అది ఊసింది నువ్వే, నేను చూసా.
బాబు? మీకు ఇంకేం పనిలేదా?
నా పనే అది.
ఇది నాదని ప్రూవ్ చేయి, అప్పుడు తీస్తా.
అబ్బే చేయలేడు, దొరికిపోయాడు.
సరే, ఆ చెప్పును ల్యాబ్కు పంపించి ఆ గమ్ముకున్న సలైవా శాంపుల్తో నీ సలైవా మ్యాచ్ అయితే కేసు పెట్టి కోర్టుకు పంపించి జైల్లో పెట్టేస్తా.
కోర్టా? సలైవ అంటే ఏంట్రా?
ఉమ్మే.
మహాన్ బావా, నోటి దుల కొద్దీ ఊసిన దానికి కోర్టు కేసు అంటూ నువ్వు లైఫ్ ఏం చేయాల ఉన్నావు. ఒక్క నిమిషం, I remove it.
Tissue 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 ఆడ్రా tissue ఎదవా.
Sorry.
నీ సారీ ఎవరికి కావాలి? అటు చూడు, చిన్న పిల్లలు స్వచ్ఛ భారత్ అని రోడ్ మీదకి వచ్చి క్లీన్ చేస్తుంటే నీలాంటి ఈడియట్స్ మాత్రం స్పాయిల్ చేస్తూనే ఉన్నారు. నీట్నెస్ అనేది నువ్వు వేసుకునే డ్రెస్లో కాదు ఉండాల్సింది, లోపల మనసులో. మనతో పాటు మన సరౌండింగ్స్ని కూడా నీట్గా ఉంచాలనే జ్ఞానం మనకుండాలి. అర్థమైందా?
హలో, క్లీనింగ్ గురించి అంత గొప్పగా మాట్లాడారు, మీ పేరు?
మేఘన.
తన డైలాగ్ వర్షన్ లాగే తను కూడా చాలా అందంగా ఉండేసరికి కనెక్ట్ అయిపోయా. ట్యాబ్లెట్ కడిగి వేసుకుంటున్న కాన్సన్ట్రేషన్ మొత్తం తన మీదే ఉంది.
రే టాబ్లెట్ రా, అది కరిగిపోతుందిరా నాయన. పిన్ని, వీడి ఓసిడీకి ఇంకో ఎమోషన్ యాడ్ అయింది. వీడిని కొంచెం అబ్జర్వేషన్లో పెట్టాలి.
2 రోజుల తర్వాత మళ్ళీ కనపడింది. ఐస్ క్రీమ్ నీట్గా తింటూ, అంటిన్ క్రీమ్ తుడుచుకుంటూ అది చూసి మళ్ళీ పడిపోయా. ఎల్
సార్.
చెప్పండి sir.
He's Mister Anand, your new project manager. She మేఘనా from head office.
Hello.
హే, మీరు ఇక్కడ?
మీరు
కళ్ళజోడులో గుర్తుపట్టినట్లేరు. అదే ఎవడో బబుల్గా మోస్తే అది మీ చెప్పు కంటుకుని నేను సలైవ గురించి క్లాస్ పీకి.
అవును, మీరు నా వెనకే ఉండి నేను వెళ్ళిపోతుంటే నా పేరు అడిగారు.
ఎగ్జాక్ట్లీ. మీరు వెనక్కి తిరిగి మేఘనా అని చెప్పి.
అక్కడితో ఆగకుండా ఇక్కడ దాకా వచ్చి నేను మీ సోది వినేలా, నా జుట్టు పీక్కునేలా.
Correct sir.
Shut up.
Sorry sir, అంటే ఆ అమ్మాయిని చూసిన ఎక్సైట్మెంట్లో.
ఎక్సైట్మెంట్ అయితే అది నా ఎదురుకుండా చూపించాలట. పక్కెళ్ళి పులిహోర కలుపుకోవచ్చుగా.
అలా కలుపుతా. పదండి, రండి రండి
ఆగు. ఆ అమ్మాయి హెడ్ ఆఫీస్ నుంచి ఇక్కడికి వచ్చింది నీతో కలిసి ప్రాజెక్ట్లో వర్క్ చేయడానికి కానీ, నీతో నీ చెప్పులు కంటిన బబుల్ గమ్ గురించి, నీ చేతులు కంటిన పేడ గురించి డిస్కస్ చేయడానికి కాదు. Be serious in your office hours. తీసుకెళ్ళు please.
Please.
Thank you sir.
Thank you.
It's okay.
ఆ రోజు పక్కన నేను కూడా ఉన్నాను, నన్ను గుర్తుపట్టలేదా?
అవును గుర్తుపట్టాను. ఆ రోజు మనందరం భలే కనెక్ట్ అయ్యాం కదా.
అవునవును.
రండి రండి.
ప్రాజెక్ట్ మేనేజర్ అంటే ఎలాంటి పర్సన్ దగ్గర పనిచేయాలో అని భయమేసింది. మీరు సో అండ్ సో అని తెలిసాక చాలా ధైర్యం వచ్చింది ఇప్పుడు.
అసలు నేను కూడా నమ్మలేకపోతున్నాను, అంత చిన్న బబుల్ గమ్కి భలే అతుక్కుపోయాం కదా ఇద్దరం.
అర్థం కాలా, అర్థమైనట్టే ఉంది
నువ్వు అలా ఉంటేనే బెటర్, హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో.
సార్.
Just joking yeah.
చూస్తా చూస్తా ఈ నవ్వులు ఎన్నాళ్ళుంటాయో.
నువ్వు బాగా కుళ్ళుకునేదాకా.
ఎవరు?
అనిత, తను చేద్దాం అనుకునే ప్రాజెక్ట్లోకి నువ్వు వచ్చేసరికి జెలసీ.
అయ్యో, ఇచ్చేయకపోయారా?
అంతా ఈశ్వరేచ్ఛ, ఆయన డిసైడ్ చేస్తాడు, మనం పాటిస్తాం అనమాట.
Anyway, thank you sir. Sir thank you.
అమ్మాయి చక్కగా ఉంది. ఎవర్రా?
మేఘనా అని రీసెంట్గా మా ఆఫీస్లో జాయిన్ అయిందమ్మా.
ఓహో, రీసెంట్ క్యాండిడేట్ అంటే తమ క్యారెక్టర్ పూర్తిగా చూడలేదన్నమాట.
చూస్తే
చూస్తే నువ్వులా తన ఫోటోలు చూస్తూ ఉండవని నా గట్టి ఫీలింగ్.
నాది మరీ అంత బ్యాడ్ క్యారెక్టరా?
No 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 no, yours is a very good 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 character. కానీ మరీ అన్ని గుడ్లు భరించడం ఏ అమ్మాయికైనా ఓవర్ హీట్ అని.
ఏడ్సావు. తను కూడా నాలానే క్లీనింగ్ అంటే ప్రాణం ఇస్తుందిరా.
ఆహా,
అసలు ఎలా కలిసాం తెలుసమ్మా? చెప్పు కంటిని బబుల్ గమ్ క్లీన్ చేసే ప్రాసెస్లో ఇద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం.
చెప్పుల కంటిన బబుల్ గమ్మా. చి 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 చి, తమరి ప్రస్థానం అలా మొదలైందా?
ఎదవేటకారాలు ఆపు. తను నాకు బాగా నచ్చింది, ఇప్పుడు నచ్చాల్సింది నేను తనకి.
అవునా? నీకు విషయం తెలుసా? అదే పెద్ద ప్రస్థానం
ఎందూరా ఎందూరా
చెప్తా. This is the time where I walk and talk. 10thలో లేలా సుజాత, లేత లేత ప్రాయంలో పక్క పక్కనే కూర్చునేది పిల్ల. వింటర్ సీజన్లో సైనస్తో ముక్కు ఇలా చీదిందని, ఏ చీదలా ఎక్స్ప్రెషన్ అలా ఇచ్చానంతే.
అవాయిడ్ చేసి పారిపోయావు, గుర్తుందా?
ఏమో నాకు గుర్తులేదు.
ఉండదు. ఇంటర్మీడియట్లో ఇంటి వెనక పద్మ గ్రీటింగ్ కార్డ్ ఇచ్చి I love you చెప్పావు. కానీ కార్డు చేజారి డ్రైనేజ్లో పడింది. పాపం ప్రేమతో ఇచ్చాడు కదని చేత్తో తీసింది, అసహించుకొని పారిపోయావు. అసలు ఓసిడి బిగినింగ్ స్టేజ్ నుంచే మీరు ఇలా అమ్మాయిలు కట్టేసుకుంటూ పోయారు కదా. ఇది ఓసిడిలో PhD stage. ఎలా ప్రేమిస్తారు? హౌ? సరే, సపోజ్ నీ కర్మకాలి నీ LCD figure చూసి ఏదైనా అమ్మాయి ప్రేమించినా తమరి లోపలున్న ఓసిడి మొహం చూసి మాత్రం అసహించుకుంటుంది. It's a fact. Donald Duck.
Ray
I have a toothpick.
అయితే ఓకే, నువ్వెన్నన్నా చెప్పరా, ఆ అమ్మాయి నేను కంపాటబుల్, ఖచ్చితంగా నచ్చుతాను. 1 మంత్లో అమ్మాయిని తీసుకొచ్చి ఇద్దరు అమ్మ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోకపోతే అప్పుడు అడుగు.
ఎస్, ఆ మాట మీదే ఉండు నాన్న. All the best.
Thanks మా. తప్పకా. కాన్ఫిడెంట్గా కిషోర్ గాడికి చెప్పినా నిజంగా నేను తనకు నచ్చకపోతే ఏమో. అలా తన గురించి ఆలోచిస్తూ వాష్రూమ్లో ట్యాప్ తిప్పితే ఎవరైనా వాష్రూమ్కి వస్తే ఓ my God.
Yeah, you're right.
మేఘ్నా, వాష్రూమ్లో వాటర్ రావట్లేదు, వాడుకోవాలంటే కింద ఇంకోటి ఉంది.
So sweet, thank you. But ఆయన ఎలా వెళ్ళారు?
ఎవరు? వాటర్ లేకుండా ఏం చేసి ఉంటాడు వీడు? అంటే
సార్, న్యూ అప్లికేషన్స్ ఒకసారి చూడండి.
ఎస్, ఏ పక్కన పెట్టు. బొగ్గలేంటి ఎర్రగా ఉన్నాయి, ఏమడుతున్నావు నాకు చెప్పొచ్చుగా. క్యూటీ. ఏ పని చూసుకో ఏదవా. Hi baby, how you?
వస్తున్నాడా?
Hey Anand, how you man? Anand, any problem? ఫీవరా?
Touch చేసే చచ్చిపోతావు.
నా చేకేంటి బంగారం, gold dude, come on cool.
Notice చింపి లోపలికి వెళ్ళావు. వాటర్ లేదు, టిష్యూ లేదు, సోప్ లేదు. చెయ్యి ఎక్కడ కడుక్కున్నారా ఎదవా?
అవసరమేముంది, అవసరమేముంది అంటున్నా.
హౌ
ఈ చేయుందా, ఈ చేయుందా? బ్రో అబ్బాయిలో నాకు కొంచెం రఫ్గా ఉండాలా? ఒకసారి నన్ను హక్ చేసుకో, you feel better. Come on. అబ్బా, నన్నే కొడతావా? ఈరోజు ఆఫీస్లో నువ్వైనా ఉండాలి, నేనైనా ఉండాలి.
ఛీ పోరా, క్లీన్లెస్ ఫెలో యదవా.
ఎండి గారు,
సారీ, ఏం కాదు, లైట్ తీసుకోండి.
ఏంటి సార్ ఇది? బాత్రూమ్కి వెళ్తే చేతులు కడుక్కోవడం, స్నానం చేస్తే సబ్బుతో రుద్దుకోవడం, వాటర్ వస్తుందా లేదా చెక్ చేసుకొని మరీ పోసుకోవడం, ఇటువంటి కొత్త కొత్త అలవాట్లు నాకు లేవు సార్. అసలు నేర్చుకోను కూడా. ఈ టిష్యూ ఏంటి సార్? అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది? చిన్నప్పటి నుంచి ఉందా సార్?
ఇది కదా మన టిష్యూ, క్లీన్ వైట్ పేపర్. ఏదో ఇంత తడంటిందని ఇలా తుడుచుకోవడం, అలా పడేయడం మన కల్చర్ కాదే సార్. మీకు విషయం చెప్తున్నా, నాకు అర్ధాంతరంగా ఏదైనా వస్తే 10 మందిలో చేసేయడమే సార్, అస్సలు సిగ్గుపడను. ఆ మాత్రం దానికి చేయి చేసుకుంటాడా? కడుపులో గుద్దుతాడా?
ఆగవా నువ్వు. ఓ కడుపులో గుద్దాడు, వంగు పెట్టి గుద్దాడని ఏంటిది చిన్నపిల్లలాగా?
సార్ చెప్పండి.
See Anand, he's your colleague. కడుపులో అంత గట్టిగా గుద్దకూడదయా. Say sorry to. ఈడయా?
ఇంకెందుకుంటాడు? అడుగు అడుగు, స్ట్రేట్ వెళ్ళి లెఫ్ట్ వెళ్ళి యూటర్న్ తీసుకుని ఎగ్జిట్లో ఉన్నాడు.
మీరు తుమ్మండి సార్.
ఇంత పెద్ద కంపెనీకి ఓనర్ అయి ఉండి మీ తుమ్మును కూడా వాడు భరించట్లేదు సార్. మీరంటే రెస్పెక్ట్ లేదు, మీ తుమ్మంటే రెస్పెక్ట్ లేదు. ఏం ముక్కేసుకొని పుట్టారు సార్? ఛీ!
హే, పోకుండా పని చూసుకో.
<laughs> వెళ్ళకేం చేసుద్ది? మామూలుగా భయపెట్టావా? అదే కాదు, నిన్ను చూస్తే ఎవరైనా పారిపోవాల్సిందే.
ఎక్స్క్యూజ్ మీ, క్యాబ్ వెళ్ళిపోయింది. Can you drop me?
Thanks. పదండి వెళ్దాం.
Thank you.
Seat belt పెట్టుకున్నావా? హే, వచ్చేదాన్ని ఎందుకు ఆపుకుంటున్నావు? నేను పక్క కాపుకుని దిగానుగా, నువ్వు తుమ్ముకోవచ్చు.
పర్లేదు.
ఏంటి నన్ను చూస్తే నవ్వు వస్తుందా?
ఆఫీస్లో మీరు చేసిన పని గుర్తొచ్చి. అయినా అంత కోపం ఏంటండి మీకు?
రాదా? ఎవరన్నా నా ముందు ఇరిటేటింగ్గా బిహేవ్ చేసినా, క్లీన్గా లేకపోయినా నా మైండ్ యాక్సెప్ట్ చేయదు. ఆ టైంలో నేను ఎలా రియాక్ట్ అవుతానో కూడా నాకు తెలియదు. అయినా నేను హైజీనిక్గా ఉండాలనుకుంటున్నా, నా పక్కన ఉండేవాళ్ళు అలాగే ఉండాలనుకుంటున్నా. తప్ప?
అస్సలు కాదు.
Thanks, నువ్వన్నా నన్ను అర్థం చేసుకున్నావు.
అర్థం చేసుకోవటానికి ఏముంది, మీరు మంచి మనిషి, మంచిగా నీట్గా ఉండాలనుకుంటున్నారు. అయినా అమ్మాయిలు మీలాంటి క్లీన్గా ఉండే అబ్బాయిల్ని ఇష్టపడతారు.
నిజంగానా?
ఏంటండి, మీరెవరిని లవ్ చేయలేదా?
చేశాను. ఆ అమ్మాయికి ఇంకా చెప్పలేదు.
Then చెప్పేయచ్చు కదా.
చెప్పే ముందు ఆ అమ్మాయికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోవాలి కదా.
మీకేంటండి, I love you అని చెప్పిన నెక్స్ట్ మినిట్లో పాప ఆకాశంలోకి ఎగురుద్ది.
ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసిందండి.
ఆపండి ఆపండి.
తుమ్మొస్తుందా?
ఫ్లాట్ వచ్చింది స్వామి.
హో,
భలే వారే మీరు.
అయితే ఓకే.
బాయ్. వెళ్ళు.
బాయ్.
బాయ్.